ఇంకా ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు నీ ఆవేదన.
ఇందాక పోలమ్మ దగ్గర గుంట పనులు పది రూపాయలు గుంట పనులు నా కొడుకు ఒక నా కొడుకు వీడియో పెట్టాడు.
ఎవరు పర్టికులర్గా చెప్పు.
ఆ నా కొడుకు ఎవడని చెప్పాలి, చెప్పాల్సిన అవసరం లేదు. ఒక కొన్ని మినిట్స్ ముందు ఇక్కడ చూడండి ఏం జరుగుతుంది, రిపేర్ జరుగుతుంది. పాపం భాష ఎంజాయ్ చేద్దామని వచ్చి రిపేర్ చేయడం మొదలు పెట్టాడు. కొన్ని రెండు మూడు గంటలు అయింది. మిగతా కుర్రోళ్ళు మొత్తం చూపించు, కుర్రోళ్ళు మొత్తం వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నాం, ఆకలి ఆకలేస్తుంది, తిండి లేదు, డబ్బుకి లేదు, ఏమీ లేదు.
వాళ్ళందరూ మాట్లాడుతున్నారు.
అయినా వాడికి ఎట్లా వచ్చింది మనసు? సిగ్గు లేదు వాడికి,
మన మన కోసం హుబ్లీలో కుర్రోడు వచ్చాడు.
ఒక ఎదవ
ఆరు వేలకి నాలుగు వేలు
మనకే
చిలకలూరిపేటలో ఒక ఎదవ ఉన్నాడు.
పోతాడు.
సంబంధం లే, మనకే సంబంధం. మన టూర్లో అంటే మనం మన టూర్లో మనం అంతా ఉన్నాం, ఏ సంబంధం లే.
ఒక ఎదవ
పాపం హుబ్లీ నుంచి ఒక కుర్రోడు కూడా వచ్చాడు. ఆ కుర్రోడు కూడా రిపేర్ చేస్తున్నారు. ఆ నా కొడుకు ఖాళీ కూర్చుని రెండు బీర్లు తాగి ఆ చిలకలూరిపేటలో పొలం దగ్గర గుంటపల్లికి పది రూపాయలు గుంట నా కొడుకు ఆ ఈ రకంగా వీడియోలు పెట్టి వాళ్ళు మోసం చేశారు, మమ్మల్ని వదిలిపెట్టారు, మడ్డ గుడిపారు.
సిగ్గు లేదు. మట్ట గుడిపారు.
ఈ నా కొడుకు ఈడు చేసే పనులు మొత్తం ఈ నా కొడుక్కి నా కొడుకు పది రూపాయలు గుంట పుంజులు కరెక్ట్, వాడిని గోవాగా తీసుకొచ్చాం అనవసరంగా. ఆ నా కొడుకు సంగతి ఒక పది నిమిషాల్లో నా కొడుకుని పట్టుకుని లంజావుడుకుని ఒక చెట్టుకి అలాడదీసి వీడియో పెడతాం చూడండి.
కొత్త బాధ కొడతాం వాడి మొహంలో జజ్జ జజ్జ.
వెంకట్రావు హోటల్లో చికెన్ పకోడీ దొంగతనం చేసి తినేవాడు కూడా వెంకట్రావు హోటల్లో చికెన్ పకోడీ
ఇగో ఊరుకోట్లా, ఒకటితో ఊరుకోట్లా, చాలా తేడా వచ్చింది.
ఇక్కడ యూత్ అంతా ఫైర్ మీద ఉన్నారు.
ఎవర్రా
కష్టపడితేనే తెలియకుండా మాట్లాడుతున్నాడు.
ఎవర్రా అయినా ముసలి నా కొడుకు, నా కొడక్క ముసల గుద్దని వెంగ లంజా కొడక నువ్వు ఏ ముసలోడు రా నువ్వు నా
అది సిగ్గు లేదు నీకు,
పళ్ళు లేనోడా?
కొడక, నీ అమ్మ
నీకు సిగ్గు లేదు.
పళ్ళు
ఎదవని దెంగ నా కొడక. పళ్ళున్నారా నీ నోట్లో సరిగ్గా? నాకు పెట్టుడు పళ్ళు వేసుకుని లంజా కొడక, మన నా గంప జుట్టు వేసుకుని తెల్ల తెల్లంటికలు నువ్వు ఎవర్రా ముసలో లంజా కొడక, ఈ అమ్మ ఎదవని దెంగ.
పెట్రా వీడియో.
సారీ, ఎదవన్నారు ఎదవా.
మీ స్పందన త్వరగా.
అరే అరే కామెడీ యాక్టర్ ఎదవా, అరే నీ మొహంలో కామెడీకి పనికిరావు, మామూలుగా పనికిరావు. నన్ను పట్టదా నీకేముందిరా నా బొచ్చు, నీకేముందన్న నా బొచ్చు, అన్నీ ఉన్నాయి నాకు, నీకేముంది? ఇంట్లో కొత్త బాలు కొడతారు రేపు ఇంటికి పో నా కొడక, నేను కొట్టిపోతే నా సుడిగాడివి. నా బిగి నువ్వు అతికిచ్చుకున్నావు కాబట్టి నీకు తెల్లగా వచ్చింది రే రే నీకు తెల్లగా వచ్చింది, అందుకనే నా బిగి అతికిచ్చుకున్నావు కాబట్టి. అరే పోయి గోవాలో బీ దాకపోరా, ముప్పై రూపాయలు బీ దాకపోరా.